ఏ వద్దని చెప్పి ఇక్కడ పెట్టకు మనకు వాటి మళ్ళీ పిలిపించి.
జై కేటీఆర్, కేసీఆర్ నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
జై జై కేటీఆర్. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
సర్పంచ్ల పదవీ కాలం ముగిసిన నేపథ్యంలో ప్రజలు ఇవాళ ప్రభుత్వం ఏదైతే ఉన్నదో ఇప్పటి వరకు మన దగ్గర ప్రజాస్వామ్యం లేదు, అంతా కూడా ఒక రకమైన పాలన ఉండే. మేము వచ్చినాక ప్రజా పరిపాలన, ప్రజల పాలన తీసుకొస్తామని మాట చెప్పింది. ప్రజాపాలనలో నిన్నటితో ప్రజల ఎన్నికల సర్పంచుల పదవీ కాలం ముగించి ఇవాళటి నుండి అధికారుల పాలన మొదలైంది. గ్రామాల్లో క్షేత్రస్థాయిలో బ్రహ్మాండంగా గత 10 సంవత్సరాల నుంచి తెలంగాణ వచ్చినాక ఏ ఒక్క రోజు కూడా ఎన్నిక కాబడిన ప్రతినిధి లేకుండా తెలంగాణ రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో సమయానికి ఎన్నికలు జరిపి ప్రజలు ఎన్నుకున్న పరిపాలన యంత్రాంగం నడిచిన విషయం ఒకసారి నేను గుర్తు చేస్తూ, మనం ఒకసారి గమనించాలి. ఇవాళ అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి, ముఖ్యమంత్రి వర్యులకు, ఇతర మంత్రివర్యులకు నా విన్నపం ఒకటే, మనం ఒకసారి వెనుకకు తిరిగి చూడాలి. ఉద్యమ సమయంలో కూడా 11లో పదవీ కాలం పూర్తయినప్పుడు ఆనాటి ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు తెలంగాణలో ఎన్నిక కాబడిన సర్పంచులందరూ కూడా తెలంగాణ ఉద్యమంతో ముడిపడి ఉన్నారు కాబట్టి ఎక్స్టెన్షన్ ఇవ్వమని అందరూ అడిగినా కానీ ఇవ్వకుండా, ఎన్నికలు జరపకుండా 2 సంవత్సరాలు ఆనాటి ఈ వ్యవస్థను కుంటుపరిచిన విషయం ఒకసారి గుర్తు చేసుకోవాలి. ముఖ్యంగా ఉద్యమకారులు కాంగ్రెస్ పార్టీలో, ఇలా కాంగ్రెస్ పార్టీని నడిపేవారు అందరూ ఉద్యమకారులు కాదు, తెలంగాణ కోసం పోరాడిన వాళ్ళు కాదు, కానీ చాలామంది ఉన్నారు అందులో కూడా ఇప్పుడు వ్యక్తులు చాలా పోరాటం చేసిన వాళ్ళు, తెలంగాణ సాధన కోసం పనిచేసిన నాయకులు కూడా ఉన్నారు. వాళ్ళు ఒక్కసారి మళ్ళీ మనం గుర్తు చేసుకోవాలి, ఆనాడు మనం మాట్లాడుకున్న మాటలు, వ్యవస్థ కుంటుపడిన విషయం మనం అందరం కూడా ఆనాడు చర్చించుకున్న రోజులను ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది.
2 సంవత్సరాల వ్యవధి ఆనాడు తెలంగాణను ఎంత వెనుకకు తోసిందో ఆలోచన చేయాలి. కేంద్ర ప్రభుత్వం నిధులు ఆగిపోతాయి, ప్రాంతం అభివృద్ధికి నోచుకోదు. ఎటువంటి కార్యక్రమానికి ఆ గ్రామంలో దిక్కు దివానా లేకుండా నాలుగు నాలుగు ఊర్లకు, ఐదు ఐదు ఊర్లకు ఒక స్పెషల్ ఆఫీసర్ ఉంటే ఏమి జరుగుతుందో తెలియని పరిస్థితులు. మళ్ళీ రేపు ఇది పునరావృతం అవుతుందని మాకు భయాందోళన ఉన్నది. గత 10 సంవత్సరాల కాలంలో తెలంగాణ పల్లెసీమలు ఏ రకంగా తయారైనాయి, ఏ రకంగా కేసీఆర్ గారి నేతృత్వంలో తీర్చిదిద్దిన విషయాన్ని ఒకసారి అందరూ తెలుసుకోవాలి. దేశ విదేశాల నుంచి వచ్చి మన గ్రామీణ ప్రాంతాలను సందర్శించి ఇంత అద్భుతంగా తయారైన మీ గ్రామాలు అని అందరూ మనకు అభినందించి పాలనను, కేసీఆర్ గారి పాలనను, వారు చేస్తున్న పనితీరును గ్రహించి, ముఖ్యంగా కేంద్రంలో అన్ని రాష్ట్రాల్లో 28 రాష్ట్రాల్లో తెలంగాణ రాష్ట్రంలోనే అత్యధిక భాగం, సింహ భాగం గ్రామాలు రేపు అవార్డులు సంపాదించ దండుకున్న మన పరిస్థితులను కూడా ఒకసారి మనం గుర్తు చేసుకోవాలి. ఎటువంటి పాలన అందించారు. ఇవాళ తెలంగాణలో ఎక్కడ కూడా పారిశుద్ధ్యం గురించి కానీ, మంచినీటి సరఫరా గురించి కానీ గొప్పగా మన ముఖ్యమంత్రి, ఆనాటి ముఖ్యమంత్రి గారి మానసపత్రిక హరితహారం కానీ ఇవాళ పల్లె సీమలను ఏ రకంగా తయారు చేసింది అనేది ఒకసారి మనం వెనుకకు తిరిగి చూడాలి అనేది కూడా చెప్తా ఉన్నాను. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం మీద విమర్శ కాదు. నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే, ఇవాళ మళ్ళీ ఇటువంటి అధికార పాలన తీసుకొచ్చినట్టయితే లేరు ఇంకెన్ని రోజులకు మళ్ళీ ఎన్నికలు అవుతాయో నాకైతే అనుమానమే. కుల గణన చేసినాక అవన్నీ చూసినాక 8 నెలలు పడతాయని వాళ్ళ మాటల్లోనే తెలిసింది. మరి అప్పటిదాకా ఆగుతారా, దానికన్నా ముందు ఎన్నికలు చేస్తారా, ఒకసారి చెప్పవలసిన అవసరం ఉన్నది. ఒకవేళ కుల గణన ఇవన్నీ జరిగి సంవత్సరం కాలం ఒకవేళ ఎన్నికలు జరగకున్నట్టయితే తిరిగి మన గ్రామాలు 10 ఏళ్లకు ముందు పూర్వం ఏ రకంగా ఉండనో ఆ రకంగా తయారయ్యే ప్రమాదం ఉన్నది. చూసుకునేవాడు ఉండడు, పట్టించుకునేవాడు ఉండడు. ఇవాళ ఏ ఒక్క చెట్టు ఎండిపోకుండా రోజు నీళ్లు పోసిన దాఖలాలు, అక్కడ ఉన్న పారిశుద్ధ్య కార్మికులకు పొద్దున్న లేవగానే 6 గంటలకే ఊళ్ళల్లో తిరుక్కుంటా, మైకు పెట్టుకొని తిరుక్కుంటా చెత్తను క్లియర్ చేసిన పరిస్థితులు మళ్ళీ ఉంటాయా, అవి ఆగిపోతాయా? ఈ రకంగా ఎన్నో కార్యక్రమాలు. దానికన్నా మించి కేంద్రం నుంచి రావాల్సిన నిధులు ఇవాళ ఏవైతే ఉన్నాయో అవి కూడా ఆగిపోయే ప్రమాదం ఉన్నది. గ్రామాలు మళ్ళీ పురోభివృద్ధి కుంటుపడే ప్రమాదం ఉంది. కాబట్టి ఇవాళ ముఖ్యమంత్రి గారికి, వారి మంత్రివర్గానికి నేను విన్నపం చేస్తా ఉన్నాను, ఒకసారి ఆలోచన చేయాలి. ఆలోచన చేసి ఎంతోమంది త్యాగధనుల వారి దీనిపై నిర్మించుకున్న పునాదులు నిర్మించుకున్న మన తెలంగాణ ఈ రకంగా ఇవాళ దేశానికే ఒక దిక్సూచిగా, ఒక మార్గదర్శకంగా మారిన రోజులు మనం ఒకసారి దీన్ని భద్రంగా కాపాడుకొని పోయిన ప్రభుత్వం కేసీఆర్ గారి నేతృత్వంలో నిర్మాణం చేసిన ఏదైతే ఉన్నదో దాని నుండి పైకి ఎదగాలి కానీ మళ్ళా కింద జారి పడకూడదు అనేదే నా విన్నపం. మంత్రివర్యులందరికీ కూడా, ముఖ్యమంత్రి వర్యులకు కూడా అతి త్వరలో ఎన్నికలు జరపాలి. గ్రామాలను తిరిగి యథావిధిగా ప్రజాపాలన తీసుకురావాలి. మీరు ప్రతినిత్యం చెప్తుంది ప్రజాపాలన అని, కానీ ఆ ప్రజాపాలన కరువయ్యే ప్రమాదం ఉన్నది. ఇవాళ ఆ ప్రజాపాలన కేవలం కాగితంకే పరిమితమయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి ప్రజలు ఎన్నుకున్న పాలన అతి త్వరలో తీసుకురావాలనేదే నా విన్నపం. కాబట్టి ఎందుకంటే చూసినాం మనం ఉద్యమ కాలంలో ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం, ఆనాటి తెలంగాణ వ్యతిరేకి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఏ రకంగా పాలన అందించిన, గ్రామాలను ఏ రకంగా మన ఆనాడు పూర్తిగా నిర్వీర్యం చేసిండు. మళ్ళీ అదే పరిస్థితులు పునరావృతం అవుతాయనే ఒక భయాందోళనతో నేను అంటున్న మాటలు తప్ప ఇది ఎవరినో విమర్శించటానికి కాదు. కాబట్టి ఒక వైసర్ కౌన్సిల్ ప్రివేల్ కావాలి. మీరు దీనిపైన మళ్ళీ ఒకసారి ఆలోచన చేసి త్వరలో ఎన్నికలు జరిపినట్టయితే బాగుంటుందనే మాట నేను తెలియజేస్తాను. అదేవిధంగా మా మీడియా మిత్రుల ద్వారా ఇవాళ తెలంగాణ కేసీఆర్ గారి నేతృత్వంలో సస్యశ్యామలమై కోనసీమ లాంటి ప్రాంతాన్ని మైమరిపించే రకంగా తెలంగాణ ఇవాళ తయారైంది. ఇది తెలంగాణనేనా అనే రకంగా ఇంత బ్రహ్మాండంగా తయారైందా తెలంగాణ అని ఆంధ్ర వాళ్ళు కూడా వచ్చి చూసి వాళ్ళు కూడా అందరూ కూడా అబ్బురపడే విధంగా తెలంగాణ తయారైంది ఇవాళ. కానీ ఈసారి మళ్ళా దానిపైన కూడా భయం ఉన్నది మాకు. వ్యవసాయం పైన రేపు నీళ్ళ కటకట మొదలవుతుందనే ఒక భయం ఏర్పడతా ఉన్నది. కరెంటు కటకట కూడా ఉంటుందనే భయం ఏర్పడతా ఉన్నది. బ్రహ్మాండంగా గత 8-9 సంవత్సరాల్లో నీళ్ళ గురించి కానీ కరెంటు గురించి కానీ ఎక్కడ కూడా ఏ ఊర్లో కానీ తాయి బంద్ అనే ముచ్చటనే మర్చిపోయినాం. ఎంత భూమి ఉన్నదో అంత దున్నుకునే రకంగా. ఎందుకంటే మాకు సంపూర్ణంగా విశ్వాసం, అన్ని నీళ్లున్నాయి, పంటలు పండుతాయి. కేసీఆర్ గారి నేతృత్వంలో ప్రతి ఆఖరి ఇంచు భూమికి కూడా నీళ్లు అందిస్తాడు అనే ధైర్యంతో వ్యవసాయం సాగింది. ఇక ముందు అట్లా సాగే పరిస్థితి లేదు, ప్రమాదం ఉన్నది. నిన్నటికి నిన్ననే మెదకులో రైతులందరూ కూడా రోడెక్కిన విషయం మనం గమనిస్తూ ఉన్నాం. ఇలా కూడెల్లి వాగు మల్లన్న సాగర్ నుంచి నీళ్ళు ఇప్పి కూడెల్లి చెక్ డ్యాములన్నీ కూడా నింపుతామని ఇలా ప్రకటన కూడా జారీ చేయడం జరిగింది. నేను ఆల్రెడీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఇదివరకే మేము విన్నపం చేయడం జరిగింది. అదే నీళ్లు ఇంకా జర చెక్ డ్యాములు నింపి కిందికి తీసుకుపోయినట్టయితే మా నర్మాల చెరువును కూడా ఒక టీఎంసీ నీళ్లు మీరు అందించినట్టయితే నర్మాల చెరువు కింద సిరిసిల్ల ప్రాంతంలో ఇప్పుడు నాటేసుకున్న పొలాలన్నిటికి కూడా చివరి ఎకరం వరకు ఇబ్బంది లేకుండా పంట పండుతుంది. కాబట్టి ఈ దిక్కు కూడా ఒకసారి గౌరవ ఇరిగేషన్ మాత్యులు ఆలోచన చేయాలి. నర్మాల చెరువుకు ఒక టీఎంసీ నీళ్ళు ఇచ్చే విధంగా మీరు ఆలోచన చేయాలి, ఇవ్వాలి. ఇక్కడ పొలాలు వెనుకకు రాకుండా, వెనుకబడకుండా, ఎండిపోకుండా ఉంటాయనే మాట కూడా మీడియా మిత్రుల ద్వారా మీకు నేను విన్నపం చేస్తా ఉన్నాను. జై తెలంగాణ.